శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపటి రోజున సెప్టెంబర్ పదమూడు శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే మేషరాశి వాళ్ళు ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు చూసినట్లయితే కనుక ఈ రాశి వాళ్ళు మీరు ఏదైతే పనులు చేయాలనుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా సమయానికి పూర్తి చేసుకునేటటువంటి వీలు మీకు కనబడుతూ ఉంది. ఇక అలాగే మీరు డబ్బులకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక ఆ ప్రయత్నాలు ఎప్పుడు ఫలిస్తాయి. ఇక ఈ రాశి వాళ్ళు విందు వినోదాలకు మీరు సమయాన్ని కేటాయిస్తారు. విలాసాలకు అలాగే విహారయాత్రలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబోతూ ఉన్నారు. ముఖ్యమైన విషయాలు మీరు తెలుసుకుంటారు. మీ ఇంటికి సంబంధించినటువంటి అవసరాలు తీర్చడానికే ప్రయత్నిస్తారు. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య మంచి ప్రేమ బంధం పెరగబోతుంది. మీ మధ్య ఉండేటటువంటి చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అనుకూలతలు ఏర్పడతాయి. కొత్త ప్రాజెక్ట్స్ మీ చేతికి రాబోతూ ఉన్నాయి. అలాగే మీ పనితీరుని గుర్తించి మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి విధం కనబడుతూ ఉంది. అలాగే మీకు ఇంక్రిమెంట్లు పెరిగే సూచనలు ఉన్నాయి. ఆదాయపరంగా ఎటువంటి మార్పు లేదు. కాకపోతే ఖర్చులు అనేవి ఉంటాయి. డబ్బులు ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్త పడితే సరిపోతుంది. రేపటి రోజున ఇంటికి చుట్టాలు రావడం కానీ లేదా మీరే చుట్టాల ఇంటికి వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానం అందుకుంటారు. అలాగే ఈ రాశి వాళ్ళు ఇష్టమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసేటటువంటి యత్నాలు ఇప్పుడు ఫలించబోతూ ఉన్నాయి. అదేవిధంగా శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఇక ఈ రాశి విద్యార్థులకు విద్య పట్ల ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. అదేవిధంగా చదువులలో ముందు ఉండటానికే ప్రయత్నిస్తారు. మిత్రులను కలుస్తారు. అదేవిధంగా బంధువులతో సత్సంబంధాలు పెరుగుతాయి. అలాగే రేపటి రోజున రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారులకు కూడా మీ యొక్క వ్యాపారంలో ఎటువంటి లోటు ఆటుపోట్లు అనేవి కనిపించడం లేదు. ఆదాయం పరంగా మీకు అనుకూలత ఏర్పడుతుంది. డబ్బులు సంపాదించాలనుకునేటటువంటి ఆలోచన ఇప్పుడు బాగా పెరుగుతుంది. మీ తపనకు చక్కటి ఫలితం అనేది చూస్తారు. ఏది ఏమైనా రేపటి రోజున ఈ రాశి వాళ్లకు విశేష శుభయోగాలు పొందుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఇంకా అనుకూల శుభ ఫలితాలు పొందాలి అంటే గనుక లక్ష్మీదేవిని పూజించండి. అలాగే దుర్గామాత ఆలయానికి వెళ్ళి అమ్మవారి పేరిట అర్చన చేయించినట్లయితే విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.